హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక దేవయాని శైలేంద్ర రిషిని చూసి ఇక రంగా అని తెలియక కంగారు పడిపోతూ ఉంటారు. ఇక లాస్ట్లో ఇక శైలేంద్ర వెళ్ళి తేల్చుకొస్తానని చెప్పేసి ఇక రంగానైతే మీట్ అవుతాడు. అంటే రిషి సార్ని మీట్ అయ్యి, నీవు నిజంగానే రంగావా, మాకు అమ్మాయి బాగా నచ్చింది, మీరు కూడా ఒకసారి రండి, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి ఇక రంగా ఫోన్ నెంబర్ అయితే తీసుకొని మీరు ఖచ్చితంగా రావాలి, మేము ఫోన్ చేస్తామని చెప్పి ఇంటికి అయితే వెళ్తారు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మామ్ నేను వస్తారా అని చూసాను అని చెప్పేసి దేవయాన్ని అడిగితే, ఏంట్రా వస్తారా ఎక్కడుందో చనిపోయింది అన్నావు, చంపించేసాను అన్నావు కదా అనేసి అంటే, అవును మామ గుండెలకు అదే చెప్పాను, కానీ నాకు ఆ వస్తారగా కనిపించింది, మళ్ళీ కళ్ళు మూసి కళ్ళు తెరిచేసరికి మాయమైందంటే నువ్వు ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు కదా అందుకని చెప్పి నీకు అవే ఆలోచనలు వస్తున్నాయి లేదు అని చెప్పేసి అంటే, ఇక రౌడీలకు కూడా చెప్పి ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని ఎప్పుడు లేపేసాం లేదు సార్ అని చెప్పేసి అంటారు కదా. ఇక దాంతో ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటి మామ నాకు అసలు అర్థం కావట్లేదు, వాడు చూడడానికి రంగాలానే ఉన్నాడు, అసలు రిషి అయితే పోలికే లేదు, కాకపోతే అలా ఫేస్లో అలా ఉంది కానీ యాటిట్యూడ్ మొత్తం విలేజ్ టైప్లానే ఉందని చెప్పంగానే, అవునరా నిజానికి అతను రిషి కాదు రంగా, ఎటు నువ్వు ఎండి అవ్వాలనుకుంటున్నావు కదా, మినిస్టర్ గారు కూడా ఏం చెప్పారు, రిషి వచ్చి నువ్వే ఎండి అని చెప్తే పెట్టేస్తానన్నారు కదా సైన్ అని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక ధరణి అయితే వచ్చింది. ఏంటి అత్తయ్య వాళ్ళు రిషి అంటున్నారు, వస్తారా అంటున్నారు, ఏం చేస్తున్నారు అసలు, ఉదయం వెళ్ళారు ఎక్కడికి వెళ్ళొచ్చారు ఏంటో తెలియలేదే అని చెప్పి కాఫీ తీసుకొని వస్తూ వింటూ ఉండగానే వీళ్ళు స్టాప్ చేసేసి, ఏం మా మాటలన్నీ విన్నావా అని అంటే, నేనేం వినలేదు అసలు, ఏమన్నా వినాలని అనుకుంటే ఇప్పుడు చెప్పండి వింటాను అని చెప్పేసి అంటూ ఆయన పొద్దుననంగా వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అనేసి అంటే, ఎక్కడికి వెళ్తాం వాడి పెళ్లి చూపులకి వెళ్ళామని చెప్పి ధనరాజు పెళ్ళికి అనేసి అని చెప్తే అవునా అనేసి, ఆయన ఎందుకు ఇంత కంగారు పడిపోతున్నారు, ఎక్కడ ఏమన్నా చూడకూడదు ఏమన్నా చూసారా ఏంటి, రిషి ఏమన్నా కనిపించాడా అని క్యాజువల్గా అడిగితే దీనికి ఎలా తెలిసిపోయింది అనేసి, అలాంటిదేం లేదని చెప్పేసి అంటాడనమాట. ఇక దాంతో ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి పక్కకి ఏదో వీళ్ళు చూశారు అందుకని వస్తారా రిషి అనేసి అనుకుంటూ ఉన్నారని చెప్పేసి ఇక చిన్న మామయ్య కాఫీ తీసుకోండి అని అంటే ఇప్పుడే వచ్చారు అత్తయ్య గారు ఇంకా శైలేంద్ర అని చెప్పంగానే ఎక్కడికి వెళ్ళారంటే ఏదో చేశారు, ఏం చేశారో కానీ డౌట్గా ఉంది నాకు కూడా. శైలేంద్రనేమో కంగారు పడిపోతూ ఇలా వస్తారా అంటున్నాడు ఇక రిషి అనేసి అనుకుంటున్నారు మామయ్య గారు, ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పంగానే ఇక ఏదో కనిపెట్టాలమ్మా వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారంటే ఏదో చేస్తూ ఉంటారు అని చెప్పేసి మహేంద్ర కూడా అయితే అంటారు.
ఇక్కడికి వచ్చేసరికి ఇక ఈయన్ని ఇక్కడికి తీసుకొచ్చేసారు కదా, ఇక ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాం అన్నట్లుగా మను ఇక అనుపమ అయితే ఇక మహేంద్రని కలిసి చెప్పడానికి అయితే వస్తారనమాట. బాయ్ అని వెళ్ళిపోబోతున్నామని చెప్పేసి, వెళ్ళడానికి వీల్లేదంటే వీల్లేదని చెప్పేసి ఇక ఏంజల్ వీళ్ళంతా అడ్డుపడతా ఉంటారు. ఇక ఇలాంటి టైంలోనే ఇక రిషిని తీసుకొస్తారనమాట. ఇక రిషిని తీసుకొస్తే వీళ్ళు వదిలిపెట్టి వెళ్ళాల్సిన అవసరమే లేదు కదా, ఇక వాళ్ళు అట్లా ఆగిపోతారు. ఈ రంగాకైతే కాల్ చేసి దేవయాని వీళ్ళు ఒకసారి రావాలని చెప్పి ఇక జగతి ఫోటోకి కూడా చూపించి, ఇక జగతిని చూసినా కూడా తనలో రెస్పాండ్ ఏమి ఉండదన్నమాట. ఎవరివిడా అని చెప్పేసి అడుగుతూ ఉంటే కన్ఫర్మ్ మామ్ ఇతడైతే రిషిని కానే కాదు అని చెప్పేసి, సరోజని మాకు పెళ్లి చేసుకోవాలంటే ఒక కండిషన్, ఊళ్ళో అంతా నీకు సరోజాకి ఇద్దరికి చిన్నప్పటి నుంచి బావ మరదళ్ళు పెళ్లి చేసుకుంటారని తిరిగినట్లు అటు ఇటు ఉంది కదా, అయినా సరే మేము చేసుకుంటాము, కాకపోతే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అన్నట్లు ఈ పెళ్ళి జరగాలంటే అని. ఇక ఇదిగో చూసావా ఇతను నీలానే ఉన్నాడు, ఇతని పేరు రిషి అనగానే, రిషినా మేడం గారు ప్రతిసారి రిషి సార్ రిషి సార్ అంటున్నారు, ఇతనేనా చాలా బాగున్నాడే అనేసి ఇక రిషి ఫోటో అయితే చూస్తూ ఉంటాడు. ఎవరితను అన్నట్లు ఏం తెలియనట్టు అడిగితే.